97 లక్షల ఓట్లు తీసేశారా? 97 లక్షల దొంగ ఓట్లు తీసేశారా? మీడియా ఎలా రెచ్చగొడుతోంది అంటే కాంగ్రెస్ కోరుకున్నట్టు రెచ్చగొడుతోంది, కమ్యూనిస్టులు కోరుకున్నట్టు రెచ్చగొడుతోంది, మోడీ వ్యతిరేక శక్తులు కోరుకున్నట్టు రెచ్చగొడుతుంది, భారత వ్యతిరేక శక్తులకి కావాల్సిన మేత ఇస్తోంది. SIR special intensive revision ఏంటది అంటే చనిపోయినటువంటి వాళ్ళు, అలాగే ఒకే మనిషికి 2-3 చోట్ల ఓట్లుంటే అవి తొలగిస్తారు, ఒకే మనిషి చనిపోయిన తర్వాత కూడా ఓటు ఉంటే అది తొలగిస్తారు, అట్లాగే మనిషి అక్కడ లేకపోయినా ఓటున్నా తొలగిస్తారు, నోటీసులు ఇచ్చినే చేస్తారు. పనిచేసేది ఎవరు? పేరుకి ఎన్నికల సంఘం, ఎన్నికల సంఘం తరపున సిబ్బంది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులే. వాళ్ళందరూ ఇచ్చిన నిబంధనలు అమలు చేస్తే 97 లక్షల ఓట్లు అంటే చనిపోయినా కూడా వాళ్ళ పేరుతో ఓట్లు వేయచ్చు. లేదా ఒక మనిషికి 4 చోట్ల ఓట్లు ఉంటే అంటే ఈ ఊరు ఏరియా నుంచి పక్క ఏరియాకి, ఆ పక్క ఏరియాకి తను 5 ఏళ్లలో ఇల్లు అద్దెకి తీసుకుని మారి ఉండొచ్చు, నియోజకవర్గాలే మారిపోతాయి. అలా మారినప్పుడు ఈజీగా అర్థమయ్యే భాష చెప్పాలంటే మా బెజవాడలో మేము కుమరపాలెం సెంటర్లో ఉండేవాళ్ళం, అది విజయవాడ వెస్ట్. ఆ తర్వాత మొగలరాజపురానికి వెళ్ళాం, అది విజయవాడ సెంటరు. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఉడా కాలనీ వైపుకి వెళ్ళాం, ఆ ఉడా కాలనీ వరకు విజయవాడ సెంట్రల్ అయింది. ఆ తర్వాత అవతల ఉన్నటువంటిది వచ్చేటప్పటికి విజయవాడ ఈస్ట్ అవుతుంది. ఇట్లాగా రకరకాలు ఉన్నాయి. ఈ 5 ఏళ్లలో 3 చోట్లకి అద్దెకి మారామంటే 3 రకాలైనటువంటిది వస్తుంటుంది. ఇదే సమస్య అట్లాగే అక్కడ కూడా ఉంటాయి. దాంట్లో ఏదో ఒక ఓటుని వినియోగించుకోగలుగుతాం, మిగతా దాన్ని మనం తీయించలేదు కాబట్టి వాళ్ళు వాడతారు. దాన్ని తొలగిస్తే ఇప్పుడు అదేదో 97 లక్షల ఓట్లు తీసేశారని రాస్తున్నారు స్క్రోలింగ్లు బ్రేకింగ్లు వార్తలు. 97 లక్షల మంది లేకపోయినా సరే ఓట్లున్నాయి, అవి దొంగ ఓట్లకు ఎంతకాలం వినియోగించింది, ప్రక్షాళన చేశారని కాకుండా ఓట్లే తీసేశారంటే ఉన్నోళ్ళ ఓట్లు పీకేశారన్న ఫీలింగ్ వచ్చేటట్టు క్రియేట్ చేస్తున్నారు.